ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇవి ఇప్పుడిప్పుడు పూత వస్తూ ఉంటే కొన్ని చెట్లు అయితే మామిడికాయలు కూడా కాయేసాయి అనమాట. అవి చూపిస్తా చూడండి, చూసారా చూడండి, ఇక్కడ అంతా పూత వస్తున్నాయి కదా ఇవన్నీ, ఇవి మాత్రం కాయ కాయేసాయి చూడండి. వీటి పేరు ఏం పేరు అంటే నీలం కాయలు అంటారు అనమాట. ఇక్కడ చూడండి, ఎక్కువ చట్నీకి ఎక్కువ వాడతారనమాట. మాగిన తర్వాతే తినాల్సిందే, లేకపోతే చట్నీకి యూజ్ చేయాల్సిందే దానికి, అంతకు తప్ప మనం మామూలుగా తినలేము అనమాట ఇవి. చూడండి కాపు ఎలా వచ్చింది ఇది. ఇది ఇది కూడా కాదర చెట్టే ఫ్రెండ్స్. అంటే కాదర చెట్టులో ఇంకో రకం అనమాట. దీని పేరు మనకు పెద్దగా తెలియదు. చూడండి, ఇది కూడా కాపు వస్తుంది, పూత వచ్చింది కదా. మాక్సిమం ఈ టయానికంతా వచ్చేసి ఉండాలి ఈ కాయలు కూడా. కొంచెం ఏమో లేటుగా వస్తున్నాయి. అంటే ఇక్కడ అంటే ఈ తోటనే కాదు, ఇక్కడ ఈ చుట్టుపక్కల కాదు, ఆంధ్రప్రదేశ్ మొత్తం కూడా ఇట్టే ఉన్నాయి అనమాట. చాలా వరకు చూశాను నేను ప్రతి ఒక్క తోటలో అసలు ఈయన పూతన్న వచ్చాయి, కొన్ని తోటలలో పూత కూడా రాలేదనమాట. చూడండి, ఇది చిన్న చెట్టు అయినా కానీ ఎక్కువగా పూత వచ్చిందనమాట. ఇక్కడ కొన్ని ఇది కూడా ఇది కూడా నీలం చెట్టు అనమాట. చెట్టు ఇలా పూత వచ్చిందనుకో మా ఇది ఇగురు కదా, ఇలా ఇగురు వచ్చిందనుకో మళ్ళీ పూత రాదనమాట. చూడండి, ఇక్కడ కొంచెం వచ్చింది, కొంచెం రాలేదు పూత, ఇది లోపల అంతా వచ్చిందనమాట. ఇక్కడ ఇదంతా వచ్చేసింది. అది వచ్చేసి విమం పసంద్ అని ఒక జాతి కాయ ఉంటుంది అనమాట. అది కొబ్బరికాయ మాదిరిగా ఉంటుంది, సేమ్ టు సేమ్, లోపలంతా టేస్ట్ అంతా. ఇది వచ్చి బేని చెట్టు. ఇది లాస్ట్ ఇయర్ బాగా కాసింది చూడండి. ఇలా ఉంటాయి కదా ఇవి, తుం తుంచేయాలి, లేకపోతే ఇవి ఇగుర్లు చాలా లేట్గా వస్తాయి అన్నమాట. ఇక్కడ చూడండి, ఇదంతా మందే ఫ్రెండ్స్ తోట, మొత్తం ఎయిట్ ఎకరాస్ ఉంటుంది అనమాట ఇదంతా.
ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇది మంచుకు నల్లగా అయిపోతుంది అనమాట. పొద్దున్నే రోజు మంచు పడుతుంది పడుతూ ఉంటుంది కదా, దానివల్ల ఇది ఇట్లా డ్యామేజ్. దానివల్ల పూత కూడా రాలిపోయే అవకాశం ఉంటుంది అనమాట. ఎందుకంటే మనం ముందుగానే మందు కొట్టేసినాం కాబట్టి ఏం పెద్ద అవసరం లే. కాయ నిలబడుతుంది చూడండి అలా. ఇది బేని చెట్టు అనమాట. ఇది విమాం పసంద చెట్టు.